Ambedkar వర్ధంతిని పురస్కరించుకుని విశాఖలో ఎల్ఐసి బిల్డింగ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సేవలను కొనియాడారు.
అతిపెద్ద ప్రజాస్వామ్యానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం జిల్లా నాయకత్వం అంతా కూడా ఈరోజు రావడం జరిగింది. మొన్ననే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి వారి రచించినటువంటి రాజ్యాంగాన్ని డెబ్బై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఆ రోజు కూడా వారిని స్మరించుకునేటువంటి అవకాశం, ఇటువంటి మహాత్మా మహా మహానాయకుల్ని స్మరించుకునేటువంటి దానికి భావితరాలకి వారు ఈ దేశానికి చేసినటువంటి కార్యక్రమాల గురించి, ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి అనేక వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని కలపాలి, అందరూ కూడా సమానంగా ఉండాలి, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలని చెప్పి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగినటువంటిది, అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి మన భారతదేశానికి ఒక దిక్సూచిగా నిలబడినటువంటి గొప్ప నాయకుడు అంబేద్కర్ గారు. మరి తప్పకుండా వారి అడుగుజాడల్లో గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు రచించినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా సామాన్యులకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ఏ రకమైనటువంటి సముచిత స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చామనేటువంటిది మీ అందరికీ తెలుసు. అప్పుడు పరిస్థితులు, ఇప్పుడు పరిస్థితులు మీరంతా కూడా బేరీజు వేసుకుంటే ఈరోజు అసలు అంబేద్కర్ గారి రాజ్యాంగం అసలు రాష్ట్రంలో ఉందా అనేటువంటి విధంగా ఈరోజు పరిస్థితుల్లో రాష్ట్రంలో కేవలం ఆరు అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఈ పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏ మొన్ననే చూసాం, రాజమండ్రిలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుడిని పూర్తిగా వ్యవస్థను చేసి ఏ రకంగా వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు వచ్చాయో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏ ఏ రకంగా హత్యలు, ఈరోజు దౌర్జన్యాలు, దోపిడీలు, ఆ ఆడపిల్లల మీద చేస్తున్నటువంటి అఘాయిత్యాలు, ఇవన్నీ కూడా ఈరోజు గడిచినటువంటి ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా ఉన్నాయన్నటువంటి చూస్తున్నాం. తప్పకుండా వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద, ఏ ప్రజలకు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద, ప్రజా సమస్యల మీద నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ అంబేద్కర్ గారి రాజ్యాంగం వారు చూపించినటువంటి మార్గదర్శకాలను పాటిస్తూ తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా రాష్ట్రంలో బలోపేతం చేసుకునేటువంటి దిశగా ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you. మొన్న మీరు ఎన్నికల్లో మీరు ఫలితాలు చూస్తే రెండు వేల పద్ ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో మీరు ఫలితాలు చూస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు. మిగిలినటువంటి అన్ని సామాజిక వర్గ వర్గాలతో కంపేర్ చేస్తే బీసీలు కానీ, లేకపోతే రెడ్డీలు కానీ, కాపులు కానీ, మిగిలినటువంటి సామాజిక వర్గాలు కానీ వీటన్నిటితో కంపేర్ చేస్తే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సామాజిక వర్గాలు ఏదైతే అణగారినటువంటి వర్గాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయో అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డాయి. అందుకని ఏ రకంగా వారి నాయకత్వాన్ని మనం ఇబ్బంది పెట్టాలి, వారిని ఏ రకంగా బెదిరిస్తే వారు ఇంట్లో కూర్చుంటారు, బయటకు రావడం మానేస్తారు అనుకున్నటువంటి ఒక నీచమైనటువంటి ఆలోచనతో వారు ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వారు ఎంతమందిని జైల్లో పెట్టినా, ఎంతమందిని హింసించాలని చెప్పి చూసినా, ఎంతమందిని అణగదొక్కాలని చెప్పి చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు రాష్ట్రంలో బలమైనటువంటి వర్గంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకగా ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు నిలబడ్డారు. తప్పకుండా వారికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కేవలం వారు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారన్నటువంటి ఉద్దేశంతోనే ముఖ్యంగా వారి మీద ఈ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారన్నటువంటిది ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారు ఎన్నికల ముందు చెప్పినటువంటి హామీలు, ఎన్నికల ముందు ఏ సెంటిమెంట్ని అయితే వాడుకున్నారో, ఎన్నికల ముందు ఏ విషయాలు అయితే చెప్పి ఓట్లు అడుక్కున్నారో, ఏ రకంగా అధికారంలోకి వచ్చారో ఇవన్నీ చూసాం. సో తప్పకుండా వారు వచ్చినప్పుడల్లా ఈరోజు ఈ ప్రాంతంలో ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ మీద వారు ప్రకటన చేయాలని చెప్పి ఈరోజు వార్తలు కూడా చూసాం. ఈరోజు వారి వారికి సంబంధించినటువంటి పత్రికల్లో గడిచినటువంటి రెండు సంవత్సరాల్లో ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని చెప్పి స్టీల్ ప్లాంట్కి ఒక ప్రధానమైనటువంటి ఆర్టికల్ని వేశారు ఈరోజు వాళ్ళకి సంబంధించిన. అంటే కావాలని చెప్పి స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేయాలనేటువంటి ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఏది చేసినా వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోక తప్పదు. ప్రజలకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోతే ఏ రకమైనటువంటి పరిస్థితి గతంలో వచ్చాయో ఆ పరిస్థితులు మళ్ళీ వస్తాయి. Thank you.